కల్లూరు ఫోటో వీడియోగ్రాఫర్ల సంఘం ఆధ్వర్యంలో ఆదిత్య విద్యా నిలయం పాఠశాల ఆవరణంలో పలువురు దాతలు SK Foundation అధినేత ఎస్.కె.బాషా వారి సహకారంతో ఆదివారం దాదాపు 60 మంది మానసిక దివ్యాంగులకు ఆర్థిక చేయూత అందించారు. కార్యక్రమానికి హాజరైన కర్నూలు ఒమౌజయ్య విశ్వ మహిళా సేవ సమితి అధ్యక్షురాలు కె నీలమ ఠాకూర్ మాట్లాడుతూ తోటి మనిషికి సాయం చేయడం మానవ ధర్మమని గుర్తు చేశారు. సద్గురు ఓమౌజయ్య వారి అనుగ్రహం మానవ జాతిపై ఉండాలని ప్రార్థించారు. ఈ సేవా కార్యక్రమాల్లో కల్లూరు ఫోటో వీడియోగ్రాఫర్ల సంఘం సభ్యులు, సామాజికవేత్త బుద్ధగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పలేరంటే కన్ను మూసుకుంటారు.
అమ్మా ఇప్పుడు మనలో సరే పట్టుకో. అరటిపళ్ళు రెండు మూడు అరటిపళ్ళు మూడు ఇచ్చాయి.
మూడు వచ్చేసి
మూడు ఇచ్చేస్తా. మూడు నువ్వు ఇట్రా, ఇట్లా నా పక్కన నా పక్కన
తేజేశ్వరమ్మ, నారాజు, మాధవి, తేజేశ్వరమ్మ
నాగరాజు, మాధవి, తేజేశ్వరమ్మ మూడు పథకాలు ఒక్కొక్కరు పట్టుకోమా. మూడు పట్టుకో మేడం చూసావు.
పట్టుకోమ్మ అట్లా
అర్జుడు అర్జుడు నాగరాజునా
భద్రంగా అమ్మ.
ఓకే బాస్.
అండి. ఈరోజు బుద్ధిరాజ్ గౌడ్ నన్ను ఇక్కడికి పిలవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికని కాదు, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడో చాలా చేస్తున్నాము. గద్వాల్లో చేసాము, కర్నూలులో చేసాము, కరీంనగర్, సిరిసిల్ల చాలా కార్యక్రమాలలో చేస్తున్నాము. భూమి మీద మానవ జన్మ ఎత్తినందుకు సాటి మనిషికి సహాయం చేయడము అనేది కనీసం మన మానవ ధర్మం. ఈ మానవ ధర్మాన్ని పాటించాలి అని చెప్పేసి మా గురువుగారు ఎప్పుడు మాకు చెప్తూ ఉంటారు. అందులో భాగంగానే సేవా కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఈరోజు ఇది అనేది చిన్నగా అనిపిస్తుంది. ఫ్యూచర్లో ఇలాంటివి చాలా చాలా చేయాలనుకుంటున్నాము. మా తరఫున మీకు చేయవలసినవి ముందు ముందు ఎక్కువగానే చేస్తామని హామీ ఇస్తున్నా. ఎందుకు అంటే ఎంత చేసినా తక్కువే మీ ఇక్కడ ఉన్న వాళ్ళని చూస్తే అనిపిస్తుంది. ఫ్యూచర్లో ఇలాంటివి కాదు, ఇంతకీ రెట్టింపు దశలో ఎక్కువగానే చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకు భగవంతుడు సహకారం అందిస్తే సొంతంగానే చేయాలి, నేను స్వతహాగా చేస్తాను అని హామీ ఇస్తున్నా. ఈరోజు ప్రకృతి సాక్షిగా చెప్తున్నా. Thank you Buddha, ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు.
Thank you తమ్ముడు.
నేను ఫోటో నేను వేస్తలే.
వస్తుందా నీకు? దా ఇట్రా. ఆడ నుంచి అయ్యకు కొట్టు, ఫోటో కొట్టు.
ఓకే. ఓకే.